హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎంతో టేస్టీగా ఉంటాయి చూడండి అలసంద గుగ్గులు. ఎలా చేసుకోవాలో చేసే విధానం చూపిస్తాను. ఇవైతే చపాతీ లేక కానీ రొట్టె లేక కానీ బాగుంటాయి. మనం ఉత్తవి కూడా తినచ్చు ఎప్పుడన్నా. చిత్రాన్నం లేక కూడా అలాగ నంజుకోవడానికి కూడా బాగుంటాయి టేస్టీగా. చేసే విధానం చూపిస్తాను ఎలా చేయాలని. ఇప్పుడైతే మనం ముందుగానే అలసందలు నైటే నానబెట్టుకోవాలి. బాగా కడిగి ఒక రెండు సార్లు మూడు సార్లు నీట్గా నీట్గా కడిగి నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు నానబెట్టిన ఉదయం లేవగానే ఇలా ఉంటాయి చూడండి. దాంట్లో ఇంకా కొన్ని వాటర్ పడితే కొన్ని వాటర్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడైతే కుక్కర్లో పెట్టేస్తాను. టూ విజిల్స్ కానీ వన్ విజిల్ కానీ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు విజిల్స్. మెత్తగా అయిపోతాయి కదా గుగ్గులు, అలసంద గుగ్గులు. ఇప్పుడైతే ఉడికేసినాయి అలసంద గుగ్గులు. విజిల్ తీసి చూద్దాము. మెత్తగా అయినాయి చాలు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, ఎక్కువ స్మూత్ ఇంకా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కొంచెం కొబ్బరి పౌడరు. ఇప్పుడైతే త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అవి వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకునే ఉల్లిగడ్డలు అవి కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు తగినంత బాగా కలుపుకోవాలి. కొంచెం హాఫ్ స్పూను కారం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఇందాక అలసందలన్నీ ఉడకపెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటాయి చూడండి. ఒక తూరు ట్రై చేయండి, చపాతీ లేక కానీ రోటీ లేక కానీ. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక్కో నిమిషం మళ్ళీ మూత వేసుకొని మళ్ళీ ఇంకొక తూరు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకునే కొత్తిమీర అంతా యాడ్ చేసేద్దాము. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ కొంచెం కొబ్బరి పౌడర్, ఇందాక చూపించాను కదా అది కొబ్బరి పౌడర్ కొంచెం వేసుకోవాలి. కొద్దిగా ఒక రెమ్మ నిమ్మకాయ పిండుకుంటే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. నిమ్మకాయ కూడా పిండుకొని బాగా కలుపుకోవాలి చూడండి. కలిపిన తర్వాత రెడీ అయినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉంటాయి చూడండి అలసంద గుగ్గుళ్ళు. మనం చపాతీలే కానీ రోటీలే కానీ బాగా టేస్టీగా తినొచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.